హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నుంచి స్కూల్ స్టార్ట్ అయింది. అందుకే ఇంక మార్నింగ్ లంచ్కి టమాటా పప్పు చేశాను. ఇంకా చలికాలం కదా, లేవడం లేట్ అయింది, కానీ గబగబా చేసేసాను. ఏది ఫాస్ట్ అయితే అది. అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, మనం ఏది చేసుకోవాలో ముందు రోజు. ఇంకా తర్వాత మా అమ్మాయి రెండు బ్యాగులు ఇంటికి తీసుకొచ్చింది. సైకిల్ ఏమో గాలిపోయింది, నేను సండే కదా షాప్ తెరవలేదు, అందుకనే ఒక బ్యాగ్ నేను మొయ్యాల్సి వచ్చింది. నెక్స్ట్ వంకాయ కూర తర్వాత చేశాను. ఇది ఫ్రై కాదు, కూరలాగే చేసి నూనె తక్కువ వేసి చేశాను. ఉల్లిపాయ కారము బాగుంటుంది ఇందులోకి. కావాలంటే అల్లం పచ్చిమిరపకాయ అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వాసన పోయే వరకు ఇట్లా వేయించుకోవాలి. ఇది ఈవినింగ్ ఎగ్ వేసాను. దీంట్లోకి ఏమీ వేయలేదు, ఉప్పు కారము. మా వారు అవన్నీ తినకూడదు, ఇంకా దానికి మెత్తగా ఉండాలి, ఏమీ వేయకుండా వేసాను. ఇది ఆమ్లెట్. ఆ లైటింగ్ వెలుతురికి కాలినట్టు తెలియట్లేదు. కానీ మామూలుగా ఇట్లా వేస్తే తినలేము, అన్నంలో నంచుకుంటే బాగుంటుంది. కానీ తను తినలేడు కాబట్టి ఇలా వేసాం. Please like, share and subscribe.